ఎవ్రీవన్, ఈ విధంగా cabbage pachadi చేసుకుంటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం కడాయిలోకి కొన్ని మెంతులు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా రోల్లోకి వేసుకొని కొన్ని పచ్చి ఆవాలు కూడా వేసేసుకొని ఈ విధంగా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ కడాయిలోకి నేను చూపించిన స్పూన్తో 4 స్పూన్స్ పల్లి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు చేసుకొని పక్కన పెట్టి చల్లారనిద్దాం. క్యాబేజీని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని జాలి బౌల్లో వేసుకొని కాటన్ క్లాత్ పైన వీటి తడి లేకుండా ఆరబెట్టుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్లోకి సరిపోయినంత red chilli powder, salt, next ఆవాలు, మెంతులు, జీలకర్ర మనం పౌడర్లా చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. కొంచెం పసుపు, పోపు మనం పోపు చేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ పచ్చి క్యాబేజ్ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని అందులోకి 1 లెమన్ జ్యూస్ వేసేసుకుంటున్నాను. ఇది కూడా లెమన్ జ్యూస్ అంతా చక్కగా పట్టేలా కలుపుకొని వన్ డే ఈ విధంగా స్టోర్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డేకి మనకి ఆయిల్ ఈ విధంగా పైకి కనిపిస్తూ చాలా మంచిగా కనిపిస్తుంది కదా. వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా అదిరిపోయి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you.